నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అటు కర్ణాటక, శ్రీలంక దేశంలో కూడా దిత్వా తుఫాన్ వణికిస్తుంది. ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించారు, ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్ని గత రెండు రోజులుగా భారీ నుండి అతి భారీ వర్షాలు, కుంభవర్షాలు కురుస్తున్నాయి. మరి దాని ప్రభావం కోస్తా జిల్లాలో కూడా గత రాత్రి నుండి విపరీతమైన చలిగాలులు, వర్షాలు కూడా స్టార్ట్ అయ్యాయి. మరి ఈ నేపథ్యంలో దిత్వా తుఫాన్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులు వేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఎటువైపు దీని ప్రభావం ఉంటుందో తెలియదు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం గంట గంటకి దిశ మార్చుకుంటుంది. తమిళనాడు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో మరి పెద్ద ఎత్తున నష్టం సంభవించింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఊర్లు ఊర్లు మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అటు నాగపట్నం కానీ, పుదుచ్చేరి కానీ అనేక ప్రాంతాలు తమిళనాడు రాష్ట్రంలో మరి దిత్వా తుఫాను వాళ్ళని వెంటాడుతుంది. మరి దాని ప్రభావం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు కూడా మరి దిశ మార్చుకుంటుంది. కాబట్టి ఇవాళ, రేపు, ఎల్లుండి రానున్న మూడు రోజుల్లో మరి ది దిత్వా తుఫాన్ ఏపీని ముంచేసే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాతావరణం చాలా చల్లగా ఉంది, వర్షాలు పడుతున్నాయి. మరి ముఖ్యంగా నా నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు జిల్లాలో మాత్రం, అటు గుంటూరు జిల్లా వరకు మాత్రం విపరీతంగా కుంభవర్షాలు కురుస్తున్నాయి. మరి కోస్తా జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తుంది. ఇప్పటికే రైతాంగం అల్లాడిపోతున్నారు. రైతులు ఇవాళ మరి చాలా మంది రోడ్ల మీదే మరి చేలో కోసిన వరి ఏవైతుందో వరి కూడా కోసి రోడ్ల మీదే వాళ్ళంతా మరి అన్ని కూడా శుభ్రం చేసుకుని మరి గోను సంచుల్లో వేసుకుని వాటిని భద్రపరిచే ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంతలో దిత్వా తుఫాను వీళ్ళని వెంటాడుతుంది. మరి ప్రభుత్వం ఏమో ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు గోను సంచులు ఇస్తామని చెప్పింది. కానీ ఇప్పటికీ ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. రెండు కోట్ల వరకు మాత్రమే గోను సంచి ఇచ్చారు. మిగిలిన రైతులు గోను సంచులు లేక అల్లాడిపోతున్నారు. ఒక పక్క వాతావరణం బాగాలేదు, ఒక పక్క దిత్వా తుఫాన్ వెంటాడుతుంది. మరి గోను సంచులు అందుబాటులో లేవు. రోడ్ల మీద ధాన్యం రోడ్ల మీదే ఉంది. మరి ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో రైతు తలపట్టుకుంటున్నాడు. ప్రభుత్వం అయితే మరి దీనిపైన సివిల్ సప్లై శాఖ మంత్రి మరి నాదెండ్ల మనోహర్ గారు అనేక జిల్లాల్లో పర్యటిస్తూ గోను సంచులు కొరత లేదు, అన్ని అందుబాటులో ఉన్నాయి, ఆరు కోట్ల డెబ్బై లక్షల గోను సంచులు అందుబాటులో తీసుకొచ్చని చెప్పారు. కానీ చాలా జిల్లాలు ఇంకా గోను సంచులు అందుబాటులో లేవు. దీనిపైన ప్రభుత్వం సీరియస్గా తీసుకుని మరి దిత్వా తుఫాను వెంటాడుతుంది కాబట్టి మరి రైతాంగాన్ని ఆదుకోవాలి. మరి చేతికొచ్చిన ధాన్యం తడిసిపోతే తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి మరి ధాన్యం తడవకుండా ఉండాలంటే గోను సంచులు వెంటనే రైతాంగానికి అందాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి రైతులు ముక్త కంఠంతో కోరుతున్నారు. ఇప్పటికే చాలా జిల్లాల్లో రోడ్ల మీదే ఉన్నాయి. వాళ్ళ యొక్క వరి పంట అంతా కూడా రోడ్ల మీద ఉండి వాటిని శుభ్రపరిచే పనిలో ఉన్నారు. మరి గోను సంచుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం మరి ఆ దిశగా గోను సంచులు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకుంటుందో లేదో చూడాలి మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.